వెల్కమ్ టు అవర్ ఛానల్ శాస్త్రంలో గురువుని చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది బృహస్పతి తన సౌర వ్యవస్థలో అత్యంత ప్రభావవంతమైన గ్రహము నిర్దిష్ట సమయం ప్రకారం సంచరిస్తూ గురువు రాశి చక్రాలు మరియు నక్షత్రాలు కూడా వెళ్తుంది ప్రస్తుతం బృహస్పతి మెధున రాశిలో ఉన్నాడు బృహస్పతి ఆగస్టు పదమూడవ తేదీన తన నక్ష నక్షత్రాన్ని మారుస్తాడు పునర్వస నక్షత్రంలోని గురువు ప్రస్తుతం గురువు తన సొంత నక్షత్రమైన పునర్వసనక్షతులు సంచరిస్తాడు ఈ సంవత్సరం చివరి వరకు పునర్వసనక్షత్ర సంచారం చేస్తాడు గురువు కొన్ని రాశుల వారికి ప్రయోజనాలు చేకూరుస్తాడు పునర్వసనక్షత్ర గురు సంచారం వల్ల లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ రాశుల వారికి రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి మార్పులు ఉన్నాయి ఏనుగు కుంభస్థనాల్ని కొట్టబోతూ ఉన్నారు ఎంతటి అద్భుతంగా వీరి యొక్క జీవితమే మార్పు పోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఏ రాశిలో వారికి ఇంతటి అదృష్టం రాబోతుందనే విషయం గురించి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం వీడియోని చివరి వరకు చూడని అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి కర్కాటక వారు కర్కాటక రాశి జాతకులకు ఇది అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పవచ్చు సులభంగా ఎన్నో విజయాలను సాధించబోతున్నారు ఈ రాశివారు అందుకు అదృష్టం తోడు కాబోతుంది శుక్రుని ప్రభావము ఎక్కువగా ఉండటంతో వీరి యొక్క సంపాదన అద్భుతంగా పెరుగుతుంది కర్కాటక రాశి జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా మంచిగా కలిసి వస్తుంది అదనంగా ఆదాయ వనరులు కూడా తోడవుతాయి డబ్బులు కూడా పొదుపు చేస్తారు పెట్టుబడులు పెడతారు వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు వస్తాయి వచ్చిన డబ్బును భవిష్యత్తులో రాబడిగా కూడా వినియోగించుకుంటూ ఉన్నారు కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు కర్కట వారి జీవితంలో మరుపులేని దీవతంగా ఉండబోతుంది అదేవిధంగా లాభస్థానంలో రాహు ప్రవేశించడము ధనస్థానంలో కుదురు సంచారం వల్ల ఆదాయం కూడా అద్భుతంగా ఎప్పుడముబ్బుడుగా పె పెరిగి వృద్ధులోనికి రాబోతూ ఉన్నారు ఈ రాశివారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది షేర్లు ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంది కర్కాటక రాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతు ఉన్నాయి కర్కాటక రాశి వారి ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది అనుకోకుండా కూడా ఎన్నో శుభ ఫలితాలు యోగాలు వచ్చి వీరి జీవితమే మారిపోబోతుంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పట్టే అవకాశం ఉంది ఉద్యోగాలు మారే ప్రయత్నాలు తప్పకుండా ఈ రాశి వారికి సఫలీకృతం అవ్వబోతూ ఉన్నాయి కర్కాటక రాశి వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ రాత్రిలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఫలించి ఉద్యోగంలో వీతి ప్రతిష్టలు కూడా పొందుతారు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పొందేటటువంటి రోజులు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి ఇది అత్యద్భుతమైనటువంటి సమయము కుటుంబ సమస్యలు వ్యవహారాల్లో కూడా జీవిత భాగస్వామిని కూడా సంప్రదించడం చాలా మంచిది వృత్తి ఉద్యోగాల్లో కూడా పనివారం ఎంత పెరిగినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను కర్కాటక రాశి వారు పొందబోతూ ఉన్నారు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు వ్యాపారాలు కూడా నిదానంగా ముందుకు సాగిపోతూ ఉన్నాయి ఆర్థికమైనటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి ఎన్నో శుభవార్తలు వింటారు కుటుంబ సమేతంగా కూడా దైవ దర్శనాలకు వెళ్ళడం చేస్తూ ఉంటారు విద్యార్థులు శ్రమతో ఫలితాలను తప్పకుండా పొందుతారు ప్రేమ వ్యవహారాలలో ఉన్నటువంటి వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది సుబ్రహ్మణ్య అష్టకం పట్టణం వల్ల రాహుకేతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి రుచిక రాశి జాతకులు రుచిక రాశి వారికి సుక్రని యొక్క ప్రభావంతో ఈ రాశి జాతకులకు బాగా కలిసి రాబోతుంది జీవితంలో ముందడుగు వేస్తారు అద్భుతమైనటువంటి శిఖరాలను చేరుకోబోతున్నారు భౌతిక సుఖాలను పొందుతారు వ్యాపారస్తులకు కూడా ఎంతో లాభసాట్గా ఉంటుంది కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది ఇతర వ్యాపారంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి పెట్టుబడులు పెడతారు ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలు కూడా ఉన్నాయి గతంలో మొదలు నిలిచుకునేటువంటి పనులు సమయంలో పూర్తి చేస్తారు ఆస్తుల పరంగా కూడా మంచి శుభవార్థులు కూడా వింటారు ఎన్నో యోగాలు ఈ రాసుల వారికి ఉన్నాయి శుక్రుడు కుజుడు రవి బుధుడు అనుకూలంగా మారటం వల్ల ఆదాయం కూడా ఎంతో అద్భుతంగా విస్తరిస్తుంది ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది ఆదాయ వనరులన్నీ కూడా ఉన్నాయి పట్టుదలగా ఆర్థిక వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోబోతు ఉన్నారు కుటుంబ జీవితంలో కూడా ఊహించినటువంటి ఎన్నో రాబోతూ ఉన్నాయి వెళ్ళి గృహప్రవేశ వంటి శుభకార్యాలు జరుగుతాయి వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో లాభసాటిగానే ఉండబోతున్నాయి ఇంటా బయట మీ మాటకు వెలు పెరుగుతుంది తండ్రి వైపు నుంచి స్థిరాస్తి సంబంధమైన లాభాలు పొందుతారు నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి ఉద్యోగంలో కూడా మరో వర్షతులు కూడా పెరుగుతాయి భారీగా వస్త్రాలంకరణ చేస్తారు బంధువులతో కలిసి ముందడుగు వేస్తారు మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోపోతూ ఉన్నారు వృగిక రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంలో చెప్పుకోవచ్చు అదృష్టం బట్టబడిన తర్వాత రాసి మిగతా రాశివారు రాశి వారికి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి రోజులు రాబోతున్నాయి వివిధ కోరికలన్నీ ఈ సమయంలో పూర్తిగా చూ చూస్తారు ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయికి ఉన్నారు సంతానం నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు రావాల్సినటువంటి బకాయిలు చేతికి ఉంటాయి కుటుంబ సభ్యులంతా కూడా పుణ్యక్షేతులు సందరిస్తారు ఆందోళన ఆందోళన పడిన అవసరం లేదు ఏ పని చేసినా పనిలో మీదే పై చేయడానికి అక్క అతి అద్భుతమైనటువంటి సైన్గా చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి ధనస్థానంలో బుధుడు తృతీయంలో కుదురు సంచారం వల్ల విదేశీ అవకాశాలు లభిస్తాయి మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది రాదాలకును వదిలేసుకున్న డబ్బు కూడా చేతకందుతుంది వృత్తి వ్యాపారాలు కూడా అద్భుతంగా విస్తరిస్తాయి ఉద్యోగంలో కూడా సమర్థవంతంగా బాధ్యతలు లక్ష్యాలను పూర్తి చేస్తారు దీర్ఘకాలిక రుణాల నుంచి కూడా బయటపడతారు దీర్ఘకాలిక రుణాలు సైతం విముక్తి పొందే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా తేలిగ్గా విజయాలను సాధిస్తారు ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు సుందరకాండ పారాయణం చేయటం వల్ల ఎన్నో సఫలతలు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయముగా చెప్పుకోవచ్చు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము వారికి కూడా కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టి వీరి జీవితంలో కొన్ని యోగాలు ఇవ్వబోతుంది భాగ్యస్థానంలో గురువు లాభస్థానంలో కుజుడు దశమ స్థానంలో రవి బుధన సంచారం వల్ల రాశి వారికి జీవితం అద్భుతంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి కుటుంబ జీవితంలో కూడా ఎక్కువ సుపరిణామాలు చోటు ఉన్నాయి ప్రతి పనులను కూడా వేగం చురుకుతనం పెరుగుతాయి తులారాశి వారికి ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు ఆకస్మిక ధన లాభానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించినటువంటి పురోగతి సాధిస్తారు ఉద్యోగంలో పదోన్నతి వస్తుంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ప్రయాణిస్తాయి ముఖ్యమైన వ్యవహారాల్లో కూడా దయనీయంగా నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు ఏదనుకుంటే అది సాధించడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతూ ఉంటుంది ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం వీరికి రాబోతుంది సంఘంలో కీర్తి ప్రతిష్టలు గౌరవ మర్యాదలు పెరుగుతాయి తులారాశి వారి ఎన్నో విజయాలతో ముందడుగు వేస్తారు ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అమోఘంగా అద్వితీయంగా ఉండబోతుంది ఎంతో చురుకుతనంతో ముందడుగు వేస్తారు కుటుంబ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఎన్నో సొపరిణామాలు చూసుకోపోతూ ఉన్నారు ప్రతి పనిలోనూ కూడా చురుకుతనం అనేది రాశి వారికి ఉంటుంది ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకొని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఇది అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి మార్పులు మామూలుగా ఉండవని చెప్పచ్చు వీడియో లైక్ చేరి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి